హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన శ్రీదేవి గిరిధర్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ శ్రీదేవి గిరిధర్. మన వీడియోస్ కనుక మీకు కనెక్ట్ అవుతూ ఉంటే, నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏమి అంటే రీడింగ్ ఈ ఏప్రిల్ మంత్ ఈ ఏప్రిల్ మంత్ ఎలా ఉండబోతుంది, మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు ఏంజల్స్ కానీ యూనివర్స్ కానీ, మీకు ఈ ఏప్రిల్ మంత్ గురించి మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వబోతున్నారు అంటే మీకు ఎలా ఉండబోతుంది, కెరియర్ పరంగా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, ఫైనాన్షియల్ పరంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, రిలేషన్ పరంగా ఏమన్నా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, ఏది ఎలా ఉంటుంది మీకు, మీరు ఏ ఏ దాంట్లో అయితే ఎక్కువ సమస్యలు అనుభవిస్తున్నారో వాటి నుంచి విముక్తి లభిస్తుందా, మంచిగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా మీకు అనేది ఇప్పుడు చూద్దామండి. Universe, give good result for my audience, my subscribers and viewers. Two sets పెడతానండి, టూ సెట్స్ పెడతాను. ఎలా ఉంటుంది అనేది మీకు చూద్దాము. ఈ ఏప్రిల్ నెల మీకు ఎటువంటి ఫలితం ఇవ్వబోతోంది యూనివర్స్, ఎటువంటి అది మీకు యూనివర్స్ కానీ లేకపోతే ఈ ఏంజల్స్ ఏంజల్స్ మీకు ఎటువంటి ఫలితం ఇవ్వబోతున్నారు. సో టూ సెట్స్ పెడతాను, one two. So one two, okay, one చూద్దామండి ఇప్పుడు. Four of air, four of air, April అంటేనే ఫోర్త్ మంత్, ఈ ఫోర్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. సో Seven of earth, six of air. So మీకు మూడు ఎస్ కార్డ్స్ వచ్చినాయి, బాగుంటుంది అని తెలియజేస్తుంది మీకు. అయితే కొంచెం ఫోర్ ఆఫ్ ఎయిర్ అంటే time to rest or take a vacation, allow more time before making a decision, meditation may provide answer. So మీరు ఇప్పుడు వరకు చాలా వర్క్ చేసినారు, వర్క్ టెన్షన్లో ఉన్నారు, చాలా బాగా ఎక్కువ అలసిపోయారు. మీరు బాగా అలసిపోవడం వలన చాలా మైండ్కి రిలీఫ్ అనేది ఇవ్వాలండి. మైండ్కి రిలీఫ్ ఇవ్వకపోతే అది ఒక యంత్రంలాగా పనిచేస్తూనే ఉంటే మనిషి అయినా యంత్రమైనా ఎప్పుడో ఒకసారి పడిపోతారు ఎక్కువ రెస్ట్ లేకపోతే. కాబట్టి మీరు చాలా ఎక్కువగా టెన్షన్ తీసుకున్నారు, చాలా ఎక్కువగా హార్డ్ వర్క్ చేసినారు ప్రొఫెషన్లో కానీ మీ మీరు మీ ప్రొఫెషన్ మీరు చేసే పనిలో చాలా ఎక్కువ కష్టపడినారు. కాబట్టి మీరు time to rest or take a vacation. వెకేషన్కి మీరు పిల్లలతో మీ ఫ్యామిలీతో కలిసి వెకేషన్కి వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అట్లనే రెస్ట్ తీసుకోండి. కొంచెం రెస్ట్ తీసుకుంటే మైండ్ కూడా రిలాక్స్ అయిపోతుంది. Allow more time before making a decision. మీరు ఒక డెసిషన్ కానీ ఏదైనా తీసుకునే ముందుగా కొంచెం టైంని స్పెండ్ చేయండి. కొంచెం టైము ని స్పెండ్ చేసిన తర్వాత కొంచెం టైంని వినియోగించి ఆలోచన చేయండి. ఏం తీసుకు ఏం చేస్తే మనం బాగుంటుంది, ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే మెడిటేషన్ అనేది మోర్ ఇంపార్టెంట్ అండి. మెడిటేషన్ అనేది చేస్తే మనకు మైండ్ రిలాక్స్ అవుతుంది, బాడీ రిలాక్స్ అవుతుంది. సో మెంటల్గా ఫిజికల్గా కూడా రిలాక్స్ అవుతారు మీరు. హ్యాపీనెస్గా అంటే ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్ వస్తుంది, లైట్ అంటే షైన్ అవుతారు, మీరు బాగా షైన్ అవుతారు. కాబట్టి మీకు ఇక్కడ ఏం ఏం చెప్తోంది యూనివర్స్, ఏంజల్స్ ఏం చెప్తున్నారు, మీకు ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఈ నెల మీకు ఎలా ఉంటుంది అంటే మీరు మీరు కొంచెం రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి. ఇంతవరకు మార్చ్ వరకు చాలా కష్టపడినారు. సో ఈ ఏప్రిల్ నెలలో కొంచెం రెస్ట్ తీసుకుంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళండి, ట్రిప్ వేయండి, ఎంజాయ్ చేయండి, పిల్లలతో సంతోషంగా గడపండి. ఫ్యామిలీతో సంతోషంగా గడిపితే మీ బాడీ మైండ్ అన్నీ కూడా రిలాక్స్ అయిపోతాయి. కాబట్టి హ్యాపీగా ఉండండి, మెడిటేషన్ చేయండి. మెడిటేషన్ చేస్తే మీకు ఏదైనా కానీ మీరు మీరు ఆలోచించలేని సమస్య అంటే ఏదైనా సమస్యకు పరిష్కారం కూడా దొరుకుతుంది మీకు. ఏదైనా ఉంటుంది, సమస్యలు ఉంటాయి కొంతమందికి, అలాంటి వాళ్ళకి వాటికి వెంటనే పరిష్కారం అనేది దొరుకుతుంది, ఆన్సర్ అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు ఇంతవరకు పడిన కష్టానికి, ఇంతవరకు చాలా వరకు చేసినారు, కష్టపడినారు, చాలా అలసిపోయినారు. కాబట్టి కొంచెం మీ బాడీకి రెస్ట్ ఇవ్వండి, మీ మైండ్కి రెస్ట్ ఇవ్వండి అని తెలియజేస్తుంది. Next one six of air. ఇక్కడ కూడా అంతే, మీరు సిక్స్ ఆఫ్ ఎయిర్లో కూడా things are look up, the end of a difficult situation, taking a trip. చూడండి ఇక్కడ కూడా అదే వచ్చింది. మీరు ఇప్పుడు వరకు కష్టపడుతూనే ఉన్నారు, కష్టపడుతూనే ఉన్నారు, చాలు ఇంకా మీరు ఎక్కడికైనా వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకోండి, ట్రిప్ వేయండి, మీరు ఫ్యామిలీతో కానీ ఇట్లా ట్రిప్ వేస్తేనే మీకు మంచిగా లైఫ్ అనేది ఫలితం ఉంటుంది, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. కొంచెం హ్యాపీనెస్ వస్తుంది, మైండ్కి హ్యాపీనెస్ కలుగుతుంది, తర్వాత బాడీకి రిలాక్సేషన్ వస్తుంది. సో మీరు ట్రిప్ చే ట్రిప్ వేయండి అనేసి వచ్చిందండి. సెకండ్ కార్డ్ కూడా అట్లనే చెప్తోంది మీకు. Things are looking up, the end of a difficult situation. మీకు ఇప్పుడు మీ ఇప్పుడు వరకు పడిన కష్టము అంతా కూడా ఎండ్ అయిపో వచ్చిందండి మీకు. సో ఎండ్ అయిపో వచ్చింది కాబట్టి దానికి ఫుల్ స్టాప్ పెట్టేసేసి మీరు ఒక ఎక్కడికైనా ఎంజాయ్ చేసేదానికి వెళ్ళండి, ఫ్యామిలీతో హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి. దాని తర్వాత మీకు ఇంకా బాగుంటుంది. సో ఈ ఏప్రిల్ మంత్ అంతా కూడా మీకు బాగా గడిచిపోతుంది, హ్యాపీగా గడిచిపోతుంది. పిల్లలతో, ఫ్యామిలీతో, అందరితో ఎంజాయ్ చేసి ట్రిప్లన్నీ, ఇప్పుడు ఎట్లా ఎండల కాలం కాబట్టి కూల్ కూల్ ప్రదేశానికి వెళ్ళి అక్కడంతా హాయిగా మనసును చల్లబరుచుకొనేసి, బాడీని చల్లబరుచుకునేసి హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని వచ్చిందండి. సో కాబట్టి మీరు ఇప్పటి వరకు చాలా హార్డ్ వర్క్ చేసినారు, ఆ హార్డ్ వర్క్ ఫలితం ఉంటుంది మీకు, తప్పకుండా ఫలితం ఉంటుంది. కాబట్టి ఆ hard work, hard situation, difficult సిచ్యుయేషన్కి end అవుతుంది ఆ సిచ్యుయేషన్ అనేది మీకు ఈ ఏప్రిల్ మంత్ నుంచి మీకు యూనివర్స్ మీకు హ్యాపీ లై హ్యాపీనెస్ చూపిస్తూ ఉంది, మీకు వస్తుంది అని చెప్తోంది. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ ఎర్త్ అని వచ్చింది. సెవెన్ ఆఫ్ ఎర్త్ అంటే మీకు seeds well planted, a temporary pause in action, unnecessary worry. So మీకు కొంచెం డబ్బులు ఫైనాన్షియల్గా కొంచెం డిఫికల్ట్గా ఉండింది ఇన్నాళ్ళు, ఇప్పుడు కొంచెం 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 తెరపన పడుతూ ఉంది. కొంచెం ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ కొంచెం బాగానే ఉంటుంది. కాకపోతే ఇంకా కొంచెం మీరు కష్టపడాలి అంటే ఇప్పుడు వరకు కష్టపడి చాలా డిఫికల్ట్ సిచ్యుయేషన్ ఫేస్ చేసినారు ఇంతవరకు. సో మీరు ఎక్కడికైనా వెళ్ళి కొంచెం రిలాక్స్ అయ్యి ఇచ్చిన తర్వాత మీకు మంచి మంచి ఫైనాన్షియల్గా కూడా మీరు గ్రోత్ ఉంటుందండి, మీకు గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు కొంచెం టెన్షన్ ఉంది, టెన్షన్ ఉంది, వరి ఉంటుంది, కొంచెం అన్నెసెసరీ వరి అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కొన్నాళ్ళు బ్రేక్ తీసుకునేసి ఎక్కడికన్నా వెళ్ళొస్తే తర్వాత సిచ్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు కొంచెం ఇప్పుడిప్పుడే మైండ్కి కొంచెం రిలాక్సేషన్ కావాలి అని మీ మైండే చెప్తోంది. ఇంతవరకు చాలా కష్టపడినారు కాబట్టి ఫైనాన్షియల్గా కూడా కొంచెం చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బాగా డబ్బులు సంపాదించాలి, బాగా వెల్ గ్రో అయి కావాలి అనేసి చాలా బాగా కష్టపడుతున్నారు. సో మీ ఈ కష్టానికి ఫలితం రావాలంటే కొంచెం రెస్ట్ తీసుకునేసి కొంచెం ఫ్యామిలీతో ఎంజాయ్ చేసి ఎక్కడికన్నా ట్రిప్ వేసి వచ్చి వెళ్ళి వస్తే అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. మంచిగా మీకు ఆ వర్రీస్ అన్నీ వెళ్ళిపోతాయి, అన్నెసెసరీ వరీ అంతా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు కొంచెం సేపు కొద్దిగా పాజ్ చేయండి, మీ జీవితాన్ని పాజ్లో పెట్టండి. అంటే కొద్దిగా కొంచెం బ్రేక్ ఇచ్చేసేసి కొంచెం సేపు ఆపేసేసి మళ్ళీ ఎక్కడికన్నా ఎంజాయ్ చేసి వచ్చి తర్వాత మళ్ళీ మీ ప్రొఫెషన్లో మీ కష్టము మీ వర్క్ని మళ్ళీ మీరు కొనసాగించవచ్చు. అంతవరకు కొంచెం టైము పడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే వెళ్ళి వస్తే మీరు బ్రేక్ తీసుకుంటే మీకు బాగుంటుంది. అదే ఇక్కడ యూనివర్స్ మీకు మెసేజ్ ఇస్తుంది, ఇది మెసేజ్ ఇస్తుంది యూనివర్స్. సో మీరు చాలా కష్టపడుతున్నారు కాబట్టి కొంచెం బ్రేక్ తీసుకోండి. ఆ కష్టానికి కొంచెం ఫలితం రావాలంటే కొంచెం బ్రేక్ తీసుకొని రెస్ట్ తీసుకుంటే, బాడీకి రెస్ట్ ఉంటే అప్పుడు మీకు బాగుంటుంది అని తెలియజేస్తుందండి. ఓకేనా? నెంబర్ టూ చూసే ముందు మీకు వీళ్ళకి మీకు if number one వాళ్ళకి ఏంజల్ కూడా ఏమి ఆన్సర్ ఇచ్చినారు అనేది ఇప్పుడు చూద్దామండి. ఏంజల్ ఎస్ఆర్ నోలో ఎస్ఆర్ నోలో ఏం చెప్తున్నారు మీకు ఏంజల్ అనేది చూద్దాము. సో ఏంజల్స్ కూడా మీరు మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అంటే ఇట్లా వచ్చింది కదా ఏప్రిల్ నెల మీకు ఎలా ఉంటుంది అనే దానికి ఏంజల్స్ ఆన్సర్ ఏంటి అనేది చూద్దాము. సో చూడండి, పర్ఫెక్ట్ టైమింగ్, పర్ఫెక్ట్ టైమింగ్ అని వచ్చిందంటే సో ఇప్పుడు మీరు రెస్ట్ రెస్ట్ తీసుకునే దానికి పర్ఫెక్ట్ టైమింగ్ అనేసి వచ్చింది. ఏంజల్స్ కూడా మీరు మీకు అదే చెప్తున్నారండి. సో మీరు కొంచెం అలసిపోయారు కాబట్టి కొంచెం రెస్ట్ తీసుకోవాలి, చాలా అలసిపోయారు కాబట్టి ఇప్పుడు రెస్ట్ తీసుకునే దానికి టైమింగ్ కరెక్ట్ టైమే ఉంది కాబట్టి మీరు కొద్దిగా రెస్ట్ తీసుకోండి అని చెప్తూ ఉంది. ఏంజల్స్ కూడా చెప్తున్నారు పర్ఫెక్ట్ టైమింగ్ అని వచ్చిందండి. సో మీరు ఇంకా యాక్షన్లోకి దిగచ్చు, అంటే ఏదైనా ప్లాన్ చేసుకొని ట్రిప్ ప్లాన్ చేసుకొని ఫ్యామిలీతో బయలుదేరి వెళ్ళి హాయిగా ఎంజాయ్ చేసి రండి. ఓకేనా? అప్పుడు మీకు బాడీ మైండ్ అన్నీ రిలాక్స్ అయిపోతాయి, మళ్ళీ న్యూగా బిగిన్ చేస్తారు, కొత్త ఎంజాయ్మెంట్తో కొత్త హ్యాపీనెస్తో మీ లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దామండి. Knight of earth, queen of air, ego. Okay, so మీకు ఏమొచ్చిందంటే యూనివర్స్ ఏమిస్తుందంటే మీకు కొంచెము చిన్న వయసు అండి, చిన్న వయసు కాబట్టి మీకు కొంచెము చిన్న వయసు, ఎటువంటి ఆలోచన అనేది మీకు తెలీదు. అంటే ఎక్కువ ఎట్లయినా ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి, కొంచెం చిన్న వయసు కాబట్టి అన్నిటినీ మీరు ఈజీగా నమ్మేస్తారు. అదిగాక ఎవరి దగ్గర ఏది మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలాగా బిహేవ్ చేయాలి అనేది మీకు తెలియదు. సో తెలియకుండా బిహేవ్ చేస్తారు. మిమ్మల్ని చూసిన వాళ్ళు ఏమనుకుంటారంటే మీకు చాలా ఎక్కువ ఇగో ఉంది అనే ఫీలింగ్లో ఉంటారు. ఇప్పుడు చూడండి, a false sense of entrapment entrapment being overly focused on a material things, negative negative or fear based thoughts. So మీకు చిన్న వయసు కాబట్టి మీకు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది తెలీదు. ఇప్పుడు లౌక్యం అంటారు కదా, లౌక్యం అనేది తెలియదు మీకు. ఫటాఫట్ మాట్లాడేస్తారు, ఫటాఫట్ అనేస్తారు, మీ నిర్ణయం చెప్పేస్తారు, నో మొహమాటం, నో. కానీ ఒక్కొక్కసారి లోపల లోపల ఉంటుంది ఫియర్ అనేది, కొంచెం ఫియర్ బేస్డ్ థాట్స్ ఉంటాయి, అంటే నెగిటివ్ థాట్స్ అనేది ఉంటుంది. నీ మిమ్మల్ని ఎక్కడ ఎవరు చెడ్డగా అనుకుంటారు, మిమ్మల్ని ఎక్కడ ఎవరు అంటే ఏం తెలియదు వీళ్ళకి, ఏం తెలియదు అన్నట్టు కొట్టి పడేస్తారేమో, అంటే మీ మాటను కొట్టి తీ కొట్టి పడే కొట్టి పడేస్తారు, అంటే కొట్టేస్తారు, మీ మాటని కొట్టి పడేస్తారు, తెలుసుకోలేరు, ఏం తెలియదు అనేది ఉంటుంది కదా. వీడికేం తెలుసు, వీ వీళ్ళకేం తెలుసు, ఈ అమ్మకేం తెలుసు, అమ్మాయి అంటే చిన్నపిల్ల ఏం తెలీదు అనేటట్టు మాట్లాడతారు అనే ఉద్దేశంతో ఉంటారు మీరు. సో అలా ఎవరైతే మమ్మల్ని సరిగా తక్కువగా చూస్తారేమో అనే ఫీలింగ్లో గబగబా మాట్లాడేస్తారు, గబగబా ఆలోచించకుండా అనేస్తారు. సో దానివల్ల మీకు ఎలాంటి నేమ్ వస్తుందంటే ఒక రకమైన ఈగో ఎక్కువ ఉంది, గర్వం ఎక్కువ ఉంది, ఒక రకమైన మెంటాలిటీ అనేది పడుతుంది మీ మీద. సో ఏ ఫాల్స్ సెన్స్ అనేది పడుతుంది, ఒక ఫాల్స్ ఇమేజ్ అనేది మీ మీద పడిపోతుంది. సో మీ గురించి తప్పుగా అనుకుంటారు, తప్పుగా ఆలోచిస్తారు. మీ మెంటాలిటీ కూడా ఎలా ఉంటుందంటే కంపారిజన్ ఉంటుంది. కంపారిజన్ అంటే వేరే వాళ్ళు చాలా బాగా హైలో ఉన్నారు, నేను అంతకంటే హైలో ఉండాలి, దానివల్ల ఎలాగైనా కొంచెం హై లెవెల్కి రావాలి అనే ఉద్దేశంతో మీరు నేను గ్రేటు, నేను అలా ఉంటాను, నేను ఇలా ఉంటాను అనేసి కొంచెం మెటీరియలిస్టిక్ లైఫ్కి మీరు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువ డబ్బులు, కార్లు, బైక్లు, బా అంటే మేల్ అయితే మేల్ అంటే మ్యాన్ మెన్ అయితే ఇట్లా కొంచెం, నా ఉమెన్ అయితే కొంచెం నగలు వాటికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కొంచెం గొప్పలు చెప్పుకునే తత్వం, గొప్పలు చెప్పుకోవడము, కొంచెం గర్వం చూపించడము, మేము గ్రేటు, మాకు ఇంత ఉంది, మాకు ఇంత ఇట్లా ఉంది మాకు అని అలాంటి మనస్తత్వంతో ఉంటారు మీరు. కాబట్టి చూసే వాళ్ళకు కూడా మీ మీద ఒక రకమైన భావం ఏర్పడుతుంది. వా వీళ్ళకి గర్వం ఎక్కువ, వీళ్ళకి ఈగో ఎక్కువ, అహం ఎక్కువ, సో వీళ్ళతో దూరంగా ఉండాలి, ఎక్కువ మాట్లాడకూడదు అనే దాంట్లో ఉంటారు మీ అంట ఉంటారు.
సో అలా అలా ఉంటుంది మీ లైఫ్. సో ఈ ఏప్రిల్ నెలలో కొంచెం తగ్గి ఉంటే బాగుంటుంది. ఎక్కువ మాట్లాడకుండా దూకుడు స్వభావం తగ్గించుకునేసి ఎవరితోనూ ఎక్కువ మాట్లాడకుండా ఉంటే బాగుంటుందండి. సో మీ పర్సనాలిటీ అలాంటి పర్సనాలిటీ కాబట్టి కొంచెం అడ్జస్ట్మెంట్కి రావాలి. కొంచెం నెగిటివ్ థాట్స్ అనేవి తీసేసేయాలి మైండ్లో నుంచి. అందరితోనూ ప్రేమగా ఉండాలి, ప్రేమగా మాట్లాడాలి. ప్రేమగా ఉంటే మీ మీకు బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ కింగ్ ఆఫ్ ఎర్త్, ఇక్కడ చూడండి కింగ్ ఆఫ్ ఎర్త్ వచ్చింది. అంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ ఎయిర్ వచ్చింది. Independent, experienced, realistic, witty. So మీరు అలా ఉంటే మీకు మీకు మంచి పేరు వస్తుందండి. తర్వాత objective decision making, clearing away, objective objective decision making, clearing away all that no longer serves you, seeing the seeing the humour in a situation. So మీరు అలా అలా ఉన్నారంటే మీకు మంచిగా పేరు వస్తుంది. అంటే అడ్జస్ట్ అయిపోయినట్టు మంచిగా ఉండి మంచిగా మాట్లాడి దూకుడు స్వభావం తగ్గించుకుంటే మీరు మంచి పేరు వస్తుందండి. ఒబీడియంట్గా ఉంటుంది ఉంటారు, చాలా మంచి అమ్మాయి లేదంటే మంచి అబ్బాయి, ఇండిపెండెంట్గా ఉంటారు, ఎక్స్పీరియన్స్డ్గా ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది బాగా, రియలిస్టిక్గా ఉంటారు. సో ఈ హ్యూమర్గా ఉంటారు, విట్టి హ్యూమర్గా అంటే కొంచెం ఏదైనా జోక్స్ వేయడము, అందరితో కలివిడిగా ఉండడము, అట్లా చేసేది వస్తుందండి. ముందంతా అట్లా ఉంటారు కదా, ముందంతా ఈగోగా అట్లా ఉంటారు. ఈ ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుందంటే మీకు మీరు తెలుసుకుంటారు, మిమ్మల్ని మీరు తెలుసుకొని కొంచెం హ్యాపీగా ఉంటారు, కొంచెం అందరితోనూ మూవ్ ఆన్ అవుతారు, కొంచెం హ్యాపీ ఫ్రెండ్లీగా కలిసిపోతారు. అప్పుడు మీ లైఫ్ కూడా కొంచెం బాగుంటుంది. So next knight of earth వచ్చింది చూడండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మీకు ఫుల్ ఆఫ్ మంచి పేరు వస్తుంది. లాయల్గా ఉంటారు, డెడికేటెడ్గా ఉంటారు, ఆనరబుల్గా ఉంటారు, కైండ్నెస్ ఉంటుంది మీకు. సో కాబట్టి ఫస్ట్లో మీరు అట్లా బిహేవ్ చేస్తున్న ముందంతా కూడా అట్లా బిహేవ్ చేస్తున్న రాను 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 మీలో చేంజ్ అనేది వస్తుంది. చేంజ్ వచ్చేసి ఎక్స్పీరియన్స్ అయ్యి తెలుసుకుంటారు, మీ తప్పును మీరు తెలుసుకుంటారు. అరే అలా ఉండకూడదు, ఎవరితో అయినా అలా బిహేవ్ చేయకూడదు అనేది మీరు తెలుసుకుంటారు. So time to buckle down and get things done, honour your commitments, a guardian angel. So మీరు ఏదైనా కానీ ఒకటి నిర్ణయించుకుంటే దాని మీదనే నిలబడతారు, దాని మీదనే కమిట్ అవుతారు. కాబట్టి వాటిని చేసేంత వరకు మీరు వేరే వేరే పనులు చేయకూడదు. మనం ఒకటి ఏదైనా స్టిక్ ఆన్ అయితే అదే, అంటే ఇప్పుడు ఒకటి ఏదైనా పని మొదలు పెడితే దాని మీదనే ఫోకస్ చేసి దాన్ని కంప్లీట్ చేయాలి. అంతేకాని ఒక పని చేసే ఒక పని మొదలు పెట్టేసి దాన్ని మధ్యలో నిలిపేసేసి మళ్ళీ ఇంకొక పనికి ఇంకొక పని స్టార్ట్ చేసి ఇంకో దాన్ని మధ్యలో నిలిపేసేసి ఇంకొక దానికి వెళ్ళిపోయి అట్లా ఉంటే లైఫ్లో ఎవ్వరూ పైకి రాలేరు. అట్లా ఉంటే మీరు స్టేబుల్ అనేది స్టెబిలిటీ అనేది ఉండదు లైఫ్లో. కాబట్టి లైఫ్లో మీరు హై లెవెల్కి రావాలి, హైలో హై పొజిషన్లో ఉండాలి అని అంటే మీకు ఇండికేట్ చేస్తూ ఉంటుంది యూనివర్స్ కానీ, నేచర్ కానీ, భగవంతుడు, మీరు నమ్మిన భగవంతుడు ఇండికేట్ చేస్తూ ఉంటాడు. నువ్వు నువ్వు వెళ్ళే దారి రాంగ్, ఇట్లా కాదు ఇట్లా కాదని మీకు చిన్న చిన్న సింబల్ చిన్న చిన్న వాటి ద్వారానే ఇండికేషన్ వస్తూ ఉంటుందండి మీకు. కొంచెం ఆ ఇండికేషన్ అనేది మీరు తెలుసుకోవాలా, అరే అవును కదా, ఏదైనా ఏదైనా కొంచెం ఇప్పుడు ఏదైనా చేస్తూ ఉంటారు, వెంటనే మీకు ఏదైనా తగలడం కానీ లేదంటే ఏదో ఒక సిచ్యుయేషన్ మనకు తెలిసిపోతుంది, అర్థమవుతుంది, అరే నేను ఏదైనా చేస్తే తప్ప, ఇందుకే ఇట్లా ఇండికేషన్ వచ్చిందా మనకు అని అనిపిస్తుంది. అలాంటివి మీకు తెలియచేస్తూ ఉంటాడు భగవంతుడు. సో అవి చూసుకునేసి మీరు ఒక దారిని ఎన్నుకున్నారంటే దాంట్లోనే మీరు హై లెవెల్కి రావాలి. అంతేగాని ఒకటి మొదలుపెట్టి దాన్ని స్టాప్ చేసి ఇంకొకటి మొదలుపెట్టి అట్లా లేకుండా మీరు గోల్ రీచ్ కావడానికి మీరు మీ ఈగో పక్కన పెట్టేసి, ఆ దూకుడుతనం పక్కన పెట్టేసి పోతే చేసుకున్నారంటే మీరు టాప్ లెవెల్కి వస్తారు, హ్యాపీగా ఉంటుంది. ఈ ఈ ఏప్రిల్ మంత్ నుంచి మీరు స్టార్ట్ చేస్తారు. ఇంకా ఆ లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారంటే మీకు హ్యాపీ లైఫ్, హ్యాపీ ఫ్యూచర్ అనేది ముందుందండి. ఈ ఏప్రిల్ మంత్ మీకు న్యూ బిగినింగ్ని చూపిస్తోంది. సో స్టార్ట్ చేయండి, హై మీరు అనుకున్న గోల్లో రీచ్ అవుతారు. ఈ ఇప్పటి వరకు పడిండేదంతా ఈ మార్చ్ వరకు మీరు పడిండే బాధలన్నీ పోతాయి. ఇంకా టైం వచ్చింది, మీరు సెటిల్ కావడానికి టైం వచ్చింది. ఏప్రిల్ మంత్ నుంచి ఒక మీరు ఇంకా మీ ఏమంటారు విక్టరీ వైపు మీరు నడుస్తున్నారు, నడుస్తారు. విక్టరీ అనేది మీ చేతుల్లోకి వచ్చేస్తుంది. ఇంకా మీకు ఏంజల్స్ మెసేజ్ ఏమి, ఏంజల్స్ మెసేజ్ ఏంటనేసి ఇప్పుడు తెలుసుకుందామండి. ఓకే, సో ఇంప్రూవింగ్ హెల్త్ అని వచ్చింది. సో ఇంప్రూవింగ్ హెల్త్ అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు వరకు ఇంకా చేసిండేదానికి ఇంకా ఇప్పుడు ఇప్పుడు మీరు హెల్త్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయాలి. ఇప్పుడు వరకు కొంచెం చూసుకుంటే హెల్త్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి అని వచ్చింది. సో మీరు దీన్ని బట్టి మీరు ఏం చేయాలంటే ఈ నెల మీకు కొంచెము ఈ నెల నుంచి స్టార్ట్ చేస్తే హెల్త్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, తర్వాత మీ మీ ఫ్యూచర్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇప్పటి నుంచి మీకు మంచి కాలం రాబోతుంది, హ్యాపీ డేస్ రాబోతున్నాయి. ఓకేనా? మీకు ఈ రీడింగ్ కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఏ నెంబర్ సెలెక్ట్ చేసుకున్నారు అనేది కామెంట్లో తెలియచేయండి. అలాగే మీరు క్లైమ్ చేయాల్సిన number two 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 అనేసి, అంటే డబల్ టూ డబల్ టూ అనేసి మీరు కమెంట్ చేయండి, క్లైమ్ చేయండి మీరు నెంబర్ని. అలాగే మీరు ఎన్నుకోండే నెంబర్ కూడా కమెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.